వ్యాజ్యమాడేవాడు బీదవాడైనా వాని ఎడల పక్షపాతం చూపకూడదు. శత్రువైనా అతని ఎద్దైనా గాడిద అయినా తప్పిపోతే అది నీకు కనపడితే అగత్యంగా వాటిని తోలుకుని వచ్చి యజమానికి అప్పగించాలి. దరిద్రుని వ్యాజ్యంలో న్యాయం తప్పి తీర్పు చెప్పకూడదు. లంచం తీసుకోకూడదు. లంచం పుచ్చుకున్న వానికి నైతికంగా గుడ్డితనం ప్రాప్తిస్తుంది. భూమికి కూడా 6 సంవత్సరాలకు ఒక సంవత్సరం సబ్బాతు విశ్రాంతి అవసరం. సంవత్సరానికి 3 సార్లు పండగ ఆచరించాలి. పులియని రొట్టెల పండగ 7 దినాలు ఆచరించాలి. సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండగ ఆచరించాలి. ప్రథమ ఫలముల పండగ కూడా ఉంది. దేవదూతను దేవుడు వారికి ముందుగా పంపుతానన్నాడు. దేవుని నామము ధరించిన దూత ఆయన. అన్యదేవతా విగ్రహాలను మీరు తొలగించాలి. మీ మధ్య నుండి రోగములను తొలగిస్తాను అన్నాడు దేవుడు. 25వ వచనం. శత్రువులపై అత్యధిక విజయమును దేవుడు వాగ్దానం చేశాడు. పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. దేవుడు కందిరీగలను ప్రయోగించి శత్రువులను తరమగొడతాడు. ఇశ్రాయేలు అభివృద్ధి పొంది దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఎర్ర సముద్రము నుండి ఫిలిష్తీ సముద్రము వరకు, అరణ్యము నుండి నది వరకు దేవుడు పొలిమేరలు ఏర్పరుస్తాడు. శత్రువులను దేవుడే వెళ్లగొడతాడు. అన్యదేవతారాధనలో ఇశ్రాయేలు వారు పాల్గొంటే అది వారికి ఉరి అవుతుంది. వారు మీ చేత పాపం చేయించకుండా వారిని ఈ ఛాయల్లో ఉండకుండా పారదోలతాను అన్నాడు దేవుడు. ఈ అధ్యాయంలో ధర్మశాస్త్ర ప్రోక్తమైన న్యాయ విధానాలు పొందుపరచబడ్డాయి. లేనిపోని వార్తలు, నీలి వార్తలు, పుకార్లు ప్రచారం చేయడం గొప్ప నేరం. అందరూ చేస్తున్నారు గదా అని నీవు చెడు పని చేయకూడదు. కోట సాక్ష్యాలు పలకకూడదు. ఉబుసుపోక కబుర్లు మానేయాలి. న్యాయం నిష్పక్షపాతమై ఉండాలి. దేవుడు విమోచించని వ్యక్తులు ఇతరులకు విమోచన ఇవ్వచూపటం హాస్యాస్పదం. న్యాయమనే త్రాసుకు దాళా ఉండదు. రోమీయులు న్యాయాన్ని ఒక స్త్రీకి పోల్చారు. ఆ స్త్రీ కండ్లకు గంతలు కట్టబడి ఉంటాయి. ఒక చేతిలో ఖడ్గం ధరించి ఉంటుంది, మరో చేతిలో త్రాసు. ఆమెకు పక్షపాతం లేదు. నిర్దాక్షిణ్యంగా తీర్పు చెబుతుంది. నేరాన్ని శిక్షించి తీరుతుంది. ఖచ్చితంగా తూచినట్లు న్యాయాన్ని ప్రకటిస్తుంది. లంచం మంచి మనుషుల చేత కూడా అబద్ధం చెప్పిస్తుంది.
ఏ కానుక లేకుండా ఎవడూ దేవుని సన్నిధిలో వట్టి చేతులతో నిలువకూడదు. బలుల రక్తాన్ని పులిసిన ద్రవ్యముతో అర్పించకూడదు. ప్రథమ ఫలాలు దేవునికి అర్పించాలి. ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్పి అదే నిజమని సైతాను ప్రజల చేత ఒప్పిస్తాడు. అబద్ధాలు నల్లుల్లాగా దోమల్లాగా సత్వరంగా అభివృద్ధి చెందుతాయి. అబద్ధాలు విషక్రిములు. ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా దేవుని బిడ్డలు సత్యం కోసమే నిలుస్తారు. ఆధ్యాత్మిక విలువలను మనము పరిరక్షించుకోవాలి. ధర్మశాస్త్రీయ జ్ఞానం ఎంతో అమూల్యమైనది. మంచి సమరయుడు దారి ప్రక్కన కొరప్రాణంతో పడి ఉన్న యూదునికి ఎంతో సహాయం చేశాడు. మన నీతి పరిసయ్యుల నీతి కంటే, లోక సంబంధుల నీతి కంటే గొప్పది. ధర్మశాస్త్రం ప్రేమను ఒక ఆజ్ఞగా చెబుతున్నది. మనకైతే ప్రేమ దేవుని బిడ్డలముగా పొందిన నూతన జన్మ స్వభావం. 1 కొరింథీ 13వ అధ్యాయంలోని ప్రేమ ధర్మశాస్త్రంలోని ఆజ్ఞకు నెరవేర్పు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో ప్రభు అన్నాడు, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. లోకంలో రెండు రకాల ప్రేమలు అమలులో ఉన్నాయి. ఒకటి మానవీయమైన ప్రేమ, రెండు దైవిక ప్రేమ. ప్రేమ క్రియారూపంలోనే ఇతరులకు అర్థమవుతుంది. మానవ ప్రేమకు మించినది దేవుని ప్రేమ. అది యేసు శిలువ వేతలో మనకు ప్రత్యక్షమైంది. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ప్రకారం తనను ప్రేమించేవారికి, అనగా తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలిగేటట్లు సమస్తము సమకూడి జరుగుతుంది. భూమి సబ్బాతును మరోసారి జ్ఞాపకం చేసుకోండి. 6 సంవత్సరాలు పంట పండిస్తే 7వ సంవత్సరం భూమికి విశ్రాంతి. ఆ 7వ సంవత్సరం ఆ భూమి మీద ఏమి మొలిచినా ఏది పండినా అది బీదలకే చెందుతుంది. 3 పండగలు ముఖ్యమైనవి. ఒకటి పెంతెకోస్తు పండగ, 2 పర్ణశాలల పండగ, 3 ప్రథమ ఫలముల పండగ. మేకపిల్లను దాని తల్లి పాలతో ఉడకబెట్టకూడదు. దేవుని ధర్మశాస్త్రంలో పశుపక్ష్యాదుల పట్ల కూడా ఎంతో దయ చూపాలని దేవుని ఆజ్ఞ.
ప్రాణుల పట్ల క్రూరత్వం నేరం. ఆ రోజుల్లో మూఢనమ్మకం ఉండేది. అదేమిటంటే మేకపిల్లను దాని తల్లి పాలలో వేసి ఉడికిస్తారు. దాని ద్వారా పంట చేలకు ఎంతో మేలు కలుగుతుంది అనే మూఢనమ్మకం. మూఢనమ్మకాల వేరుపై యేసు ప్రభువు గొడ్డలి పెట్టాడు. మనది మూఢనమ్మకం కాదు, గాఢ నమ్మకం. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.